ప్రకాష్ గారు, శర్మాస్వరి గారు, గాంధీ గారు, ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధీ గారు, వాసు గారు, హిందూ మన సత్యసాయి జిల్లా స్టేట్ జనరల్ సెక్రటరీ, మాజీ జనరల్ సెక్రటరీ శానవారి గారు, గోల్కొండ అబ్బాస్ గారు, గోల్కొండ అనంతపురం అబ్బాస్ గారు, అందరికీ నమస్కారం. స్నేహితులారా, స్టార్టింగ్ పాయింట్ మీ ద్వారా భారతీయ జనతా పార్టీకి, అంటే ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ విభాగమైన భారతీయ జనతా పార్టీకి ఒక మాట చెప్పాలనుకుంటాం. మొన్నటికి మొన్న ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్పినప్పటికీ కూడా మీరు ఏమాత్రం మారలేదు. మీ యొక్క కుచితమైన క్రూరమైన ఆలోచన విధానం ఏమాత్రం మారలేదని చెప్పడానికి నిన్న మీరు మాట్లాడిన రాజ్యాంగ హత్యాదినం అనే మాట. గాంధీని హత్య చేసిన గాడ్సే భావజాలానికి సంబంధించిన వాళ్ళు మీరు. అంతకంటే ఏం పదాలు వాడతారు? మీ నోట్లోంచి వచ్చే మాటలే అవి. మీ మాటలకి చేతలకి చాలా దూరం ఉంటుంది. ప్రపంచాన్ని మీరు మాట వింటా ఉన్నారు మాకని చెప్తారు. పక్కన చైనా వాళ్ళు దాదాపు వెయ్యి చదరపు కిలోమీటర్లు ఆక్రమించుకున్నారంటే చైనా పేరు ఎత్తి కూడా మాట్లాడడానికి దమ్ము లేని రాజకీయ పార్టీ మీది, దమ్ము లేని మీ సాంస్కృతిక విభాగం ఆర్ఎస్ నిమిషానికి చెప్పాలనుకుంటా ఉన్నా. ఇక్కడ నేను పెద్ద పెద్ద రాజకీయాలు మాట్లాడ మాట్లాడడానికి సిద్ధంగా ఏం లేను నేను. మీరు ఏ విధంగా ఆ రోజున నోటు రద్దు చేసి లక్ష అబద్ధాలు చెప్పి మీరు మీ ధనవంతులకు ఏ విధంగా ఉపయోగపడ్డారో మా అందరికీ తెలుసు, ఈ ప్రపంచానికి తెలుసు. ఆ రోజున మీరు కొన్ని వందల మందిని బ్యాంక్ క్యూల్లో చనిపోతే మిమ్మల్ని హత్య చేశారు అనొచ్చునా అని అడుగుతా ఉన్నాను. బహుశా ఆ చావులన్నీ మీ కౌంట్లోకే వస్తాయి. ఒక్క పెద్ద ఆయన రాలేదు దాంట్లో లైన్ లేక.
అంతతో మణిపూర్లో ఈరోజు కూడా ప్రధానమంత్రి పోలే. మణిపూర్ ఆఖరికి అగ్నికీలల్లో ఉంది, హత్యల్లో ఉంది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు రెండు సార్లు పోయే, ఒకసారి పోయి వచ్చారు, ఒకసారి పోయే ప్రయత్నం చేస్తే మీరే ఆపారు. మిమ్మల్ని ఏమనొచ్చు? అంతెందుకు, ఈ రోజున మీరు చెప్పుకునే అన్నీ కూడా అబద్ధాలనే సంగతి జనానికి అర్థమైంది కాబట్టే మీరు నాలుగు వందలు ఇవ్వండి, నాలుగు వందలు ఇవ్వండి అంటే మీ మాడు పగలగొట్టి మిమ్మల్ని మైనారిటీగా తయారు చేశారు. ఆఖరికి మీరు ఇక్కడ chandrababu నాయుడు లాంటి స్నేహితులతో కలిపి, మీ స్నేహితులు ఎప్పటికీ వాళ్ళు మీ స్నేహితులే, భయంతోనో భక్తితోనో చెప్పలేను, కానీ మొత్తం మీద మీతో కలిసి వాళ్ళతో కలిపి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున పార్లమెంట్లో కూడా స్థిరమైన ప్రభుత్వం అని చెప్పించుకునే అబద్ధాల కోర్లు మీరు సత్యదూరమైన మాటలు మాట్లాడే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మా రాష్ట్రానికి వస్తే లేక మా ప్రాంతానికి వస్తే మాట తప్పినందుకు మిమ్మల్ని విశ్వ ఆ రోజున విశ్వాసఘాతక దినోత్సవం అని మేము ప్రకటించవచ్చునా? ఇదే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం తిరుపతిలో ప్రత్యేక తరగతి హోదా నేను పది సంవత్సరాలు ఇస్తాను, నా అరవై నాలుగు ఇంచుల ఛాతీని చూడండి అని చూపించిన రోజున, అట్లాగే పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలని అమలు చేస్తాను, రాయలసీమకు ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాను నేనని చెప్పిన రోజున, అమరావతిని ఢిల్లీకి మించిన మా నోట్లేకింత మన్ను ఈ నీళ్లు ముంతలు తెచ్చి కొట్టినా మీరు మించిన రాజధాని కడతారని చెప్పి మొత్తం మీరు మాట తప్పారే, విశ్వాసం పెట్టమన్నారే, నమ్మకం పెట్టమన్నారే, మరి అన్నింటినీ కూడా విస్మరించి ప్రత్యేక తరగతి హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పిన మీరు ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ కాదు కదా, మేము గడ్డికి ఇచ్చిన డబ్బులు పసల గడ్డికి యాభై కోట్లు ఇచ్చాము ఆ రోజున మేము అధికారంలో ఉన్నప్పుడు పసలకి. ఆ రోజున మీరు మాట్లాడి మనం గుర్తు తెచ్చుకోండి, మీరు అమలు చేయలే. రాజధాని ఎట్లా ఉందో మీకు తెలుసు, పోలవరం ఎట్లా ఉందో మీకు తెలుసు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశ్వాసఘాతకులుగా ఉన్నారు మీరు. అధికారంలోకి వచ్చిన రోజులు మేము ఆఖరికి విశ్వాసఘాతక దినోత్సవంగా ప్రకటించవచ్చు అని అడుగుతా ఉన్నాం. మీకు ఇంగిత జ్ఞానం ఉందా అని ప్రశ్నించేకి నాకు ధైర్యం లేదని, మీకు లేదేమో నా అనుమానం.
ఓచుకోలు కబుర్లు, లేకపోతే మీ యొక్క చిన్న రాజకీయాలు చేసే మీ మనస్తత్వం. నేను ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కోరుతా ఉన్నాను. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్న నాయకుల్ని కోరుతా ఉన్నాను. ఆ రోజు మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాళ్ళు కదా, వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ ఉంది కాబట్టి ఏమీ చేయలేకపోతా ఉన్నా, వాళ్ళు విదిలిస్తే ఏరుకోవాల్సిందే, బీజేపీ వాళ్ళు విదిలిస్తే మనం ఏరుకోవాల్సిందే అని చెప్పి మీరు చాలా బాధపడేవాళ్ళు కదా. బాబు గారు, ఇప్పుడు మీ మీదే ఈ ప్రభుత్వం ఆధారపడింది. మీరు వద్దంటే ప్రభుత్వం ఉండదు అక్కడ. మీరు ఏ కారణమైతే ఆ రోజున చెప్పి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వలేదు కాబట్టి ఎన్డీఏలోంచి బయటకు వస్తున్నామని చెప్పిన రోజు గుర్తు తెచ్చుకోండి. మీరు చెప్పి మీరు బయటకు వచ్చి మరి ఏ కారణము లేకుండా, ఏమీ చెప్పకుండా, ఈ రాష్ట్రానికి కావాల్సిన ఏమి అడగకుండా విశ్వాస ఘాతకానికి, ఆంధ్రుల విశ్వాస ఆంధ్రుల పట్ల విశ్వాసఘాతకానికి పాల్పడ్డ భారతీయ జనతా పార్టీలో మీరు ఎట్లా ఉన్నారు? కనుక మీ యొక్క చేతగానితనాన్ని ప్రజలు మీ నుంచి దూరమయ్యారు, దూరం అవుతున్నారు. మీకు దగ్గరంటే అదానీలు, అంబానీలే ఇక్కడ. చివరికి అయోధ్యలో కూడా ఓడిపోయారు బీజేపీ నాయకులు, అలా గుర్తుంచుకోండి మీరు. మీ ప్రధానమైన బలమున్న ప్రాంతంలో మీరు ఈ రోజున లేరు. మీరు ప్రజల దృష్టిని మళ్లించేందుకోసం, ఎందుకంటే మీరు రాజ్యాంగ వ్యతిరేకులని మీ నాయకులు అనేక సార్లు ప్రకటించారు. మొన్నటికి మొన్న కర్ణాటక ఆయన ప్రకటిస్తాడు, మాకు అబ్సల్యూట్ మెజారిటీ వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పాడు ఒక ఆయన. అందుకనే భారతదేశ రాజ్యాంగబద్ధమైన ప్రజలు మీకు అబ్సల్యూట్ మెజారిటీ రానియకుండా తక్కువ మెజారిటీ ఇచ్చి, అంటే తక్కువ సీట్లు ఇచ్చి మళ్ళీ అక్కడే ఆపారు. కానీ తిరస్కరణకు గురైనా మీరు రోజు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందరినీ మోసం చేసి మరొక్కసారి ఏం ఎమర్జెన్సీ ఆ రోజున రహస్యంగా మీలా రహస్య కార్యకలాపాలు చేసేవాళ్ళ. ఇప్పటికీ చైనా ఎంత భూభాగం ఆక్రమించిందో చెప్పలేని రహస్యమైన పరిపాలన చేసేవాళ్ళు మీరు. ఎన్ని రెండు వేల రూపాయల నోట్లు ప్రింట్ చేశారో, ఎన్ని ఎన్నికి వచ్చాయో చెప్పలేని వాళ్ళు మీరు. ఖచ్చితంగా ఎన్ని డబ్బులు ఎన్నికి వచ్చాయో కూడా చెప్పలేని వాళ్ళు మీరు.
ఆ రోజు సీమాంధ్ర ఉగ్రవాదాన్ని అరికడతామని చెప్పి మీ నాయకత్వంలోనే పుల్వామా దాని అనేక అనుమానాలు ఉన్నాయనుకోండి. పుల్వామా దాడి జరిగింది, మొన్నటికి మొన్న కూడా దాడి జరిగింది. ఏమైంది మీ యొక్క దాన్ని ఏమన్నా మీ యొక్క కెపాసిటీస్ అన్నీ ఏమయ్యాయి? మీ దగ్గర ఏ కెపాసిటీ లేదు. మాటల ఆడంబరంతో మీరు రాజకీయం చేస్తారు. మనుషులకి మనుషులకి మధ్య అంతరాలు పెట్టి మీరు రాజకీయం చేస్తారు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ తత్సమానమైన అభిప్రాయాలు కలిగిన అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని తల మీద పెట్టుకుని పూజిస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడడం ద్వారా మాత్రమే ఈ దేశ ప్రజల్ని, ఈ దేశాన్ని కాపాడగలమని ఈరోజు పోరాట ధర్మదీక్షలో పోరాటం చేస్తూ ఉంటే చెప్పుకోవడానికి ఏమీ లేని మీరు చెప్పుకోవడానికి చేసే పని ఏంటయ్యా అంటే ఆఖరికి ఈ రోజున అప్పుడు ఎప్పుడు దాంట్లో వీళ్ళు చెప్తారట, తెలియదా? ఆ రోజున ఎమర్జెన్సీ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికమైన సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి, గమనించమని కోరుతా ఉన్నా నేను. కనుక రాజకీయాలు చేతైతే ప్రజల పక్షాన చేయండి, సెక్యులర్ రాజకీయాలు చేయండి, కులాలకి మతాలకి అతీతంగా అందరినీ సమానంగా చూస్తూ రాజకీయాలు చేయండి. అవి కానప్పుడు ప్రజల కోసం రాజకీయాలు చేయండి. ఎవరికి మేలు చేశారో మీరు ఇప్పటికి ఎవరికి అర్థం కాని పరిస్థితి. అన్ని ప్రాంతాల్లో చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులు నాశనం అయిపోతూ ఉన్నారు. రైతాంగానికి దిక్కే లేదు. కనుక మీరు ప్రజల యొక్క విశ్వాసాన్ని కూడా మీరు దాన్ని తృణీకరించారు. ప్రజల విశ్వాసానికి అను అనుగుణంగా లేరు ఆ రోజున. కనుక మిమ్మల్ని ప్రజల్ని మోసగించిన వాళ్ళుగా మేము అడగచ్చా? అడగమనే ప్రజలు చెప్తా ఉన్నారు. కనుక ఇటువంటి లేనిపోని మాటలతో మీరు ఏం సాధించలేరు. మీరు ఎక్స్ వేదికల్లో చెప్పినా ప్రజలతో మాట్లాడడానికి, పాత్రికేయుల్ని కలవడానికి ఏమాత్రం కూడా చేత కాదని చెప్పను, కానీ ఏమాత్రం కూడా ముందుకు నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో కనపడకుండా రేడియోలో మాట్లాడినా ఇవన్నీ కూడా ఈ దేశానికి మంచిది కాదు. భారత రాజ్యాంగాన్ని కాపాడే భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగబద్ధమైన అన్ని అంశాలని అమలు చేయడానికి ప్రయత్నించి అమలు చేసిన పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అన్నదే స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ దగ్గర నుండి దళిత బహుజనుల అధిక హక్కుల వరకు, భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చేంత వరకు భారత రాజ్యాంగం ఏదైతే నిర్దేశించిందో అన్నింటినీ కూడా సమానత్వం, సౌభాతృత్వం, డిగ్నిటీ, సమాన అవకాశాలు, చట్టం అందరూ సమానమే. మీ దగ్గర లేరు, మీ దగ్గరికి వస్తే వాళ్ళు వెంటనే మన ఏదో ఎంపీ మాట్లాడితే విన్నా నేను పార్లమెంట్లో, మీ దగ్గరికి వస్తే వాషింగ్ మెషిన్ తీసి కడిగేస్తారండి అని చెప్పేసి. కాబట్టి ఇప్పటికే ఇటువంటి ఆలోచన మాటలు మానేయండి.
ఆ రోజున మీరు లాక్డౌన్ పెట్టిన రోజున కొన్ని లక్షల మంది గర్భవతులు, ముసలి వాళ్ళు, ఒంట్లో శక్తి లేని వాళ్ళు, సుదూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి మన ప్రాంతానికి దేశంలో వచ్చిన వాళ్ళు ఒట్టి కాళ్ళతో నడుచుకుంటూ పోతూ ఉంటే, రక్తంతో కూడిన కాళ్ళు కింద అచ్చులు పడతా ఉంటే మీ చరిత్ర చెప్పడానికి చాలా ఉంటుంది. ఇంకా చెప్పాల్సి వస్తే అన్నం లేదు, బస్సు లేదు, రైలు లైన్ వెనుకనే పోతా పోతా ఉంటే ఊరికి పోదామని రైలు గుద్దుకొని చచ్చిపోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఆ రోజు చూసాం. ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన ఆచరణ మీరు ఇంత మాట్లాడడానికి ఎవరు ఒప్పుకోరు. ఇప్పటికైనా ప్రజలకు ఏం చేస్తారు? దళిత బహుజనులకు ఏం చేస్తారు? కుల గణన ఎప్పుడు చేస్తారు? కులాల కులాల నిష్పత్తిని అనుసరించి భారతదేశంలో ఉన్న వనరులన్నీ పంచుతారా? ఇవన్నీ మాట్లాడడానికి సిద్ధంగా మనం కోరుకుంటూ స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం, బీజేపీ నాయకులారా, బీజేపీని ఇప్పటికి అభిమానిస్తున్న వాళ్ళారా, బీజేపీ దేశానికి పట్టిన చీడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కూర్చొని ఆలోచించండి. వీళ్ళు కూడా చెప్తా ఉన్నాను, కేవలం ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అందరికీ ఆమోదయోగ్యంగా పరస్పర గౌరవంతో, పరస్పర అవగాహనతో, అందరికీ సమాన అవకాశాలు, అవకాశాల దగ్గర న్యాయం ముందర, అన్నిటి ముందర, రాజ్యాంగం ముందు అందరూ సమానమని భావించే కాంగ్రెస్ పార్టీని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన అనేకమైన ఆదేశాలని అమలు చేసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ రోజున భారతదేశంలో ఉంది అనే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజలు నమ్మారు కాబట్టి ఈ రోజున ఈ రా దేశం యావత్తు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉంది, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వైపు చూస్తూ ఉంది. కనుక ఈ రాష్ట్రంలో మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మిమ్మల్ని అందరినీ కలిసి రమ్మని, ఈ రాజ్యాంగ వ్యతిరేకుల్ని ఎదుర్కొందామని కోరుకుంటా ఉన్నాను.